YouTube channel. స్వాగతం, సుస్వాగతం. లైవ్కి వచ్చిన మీరందరికీ చాలా ధన్యవాదాలండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? హాయ్ అండి, హలో, నమస్తే. ఛానల్ని డబల్ టచ్ చేయండి, ప్యానల్ని లైక్ వస్తుంది. గుడ్ ఈవినింగ్ అండి. ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అంటే కామెంట్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే వీడియో అనేకులకు సపోర్టింగ్గా ఉంటుందండి. లైక్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? టీ గుడ్ ఈవినింగ్ అండి, హలో, నమస్తే. Welcome back to our channel. Me Satyam Oleti YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. సార్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి కామెంట్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. టచ్ రెండు సార్లు టచ్ అప్ చేస్తే లైక్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేకులకు షేర్ అవుతుంది. లైక్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, hi hi hi, good evening all. అందరూ బాగున్నారా? వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారు బాగున్నారనుకుంటున్నాను. Hi friends, welcome back to our channel. మీ సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. రేపు శ్రావణ శుక్రవారం, ప్రతి ఒక్కరి ఇళ్లలో మంచి హడావుడిగా ఉంటుంది. లక్ష్మీదేవి వరలక్ష్మీ వ్రతం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఆడపిల్లలు. వారందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ప్యానల్లో ఉన్న వారందరికీ హాయ్ అండి, హాయ్. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. టచ్ అని రెండు సార్లు ప్రెస్ చేస్తే వీడియో లైక్ వస్తుంది. మీరు లైక్ చేస్తే అనేకులకు వీడియో చేరుతుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారనేది కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే అనేకులకు లైవ్ మీ అనే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది లైవ్ కామెంట్ చేయండి. మీ ఊరు పేరు కామెంట్ చేయండి. ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ పేరు, మీ ఊరు పేరు కామెంట్ చేయండి ప్లీజ్. రేపు ఎల్లుండి సెలవులు అందరికీ. ఎల్లుండి రాఖీ ఆడపిల్లలు వస్తారు, వాళ్ళు రాఖీలు కట్టడానికి. హాయ్ అండి, hi hi hi, welcome back to our channel. మీ సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారనేది కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ప్యానల్ని రెండుసార్లు మీ టచ్ని రెండుసార్లు ప్రెస్ చేస్తే వీడియోకి లైక్ వస్తుంది. ఫస్ట్ లైక్ ఎవరిస్తారో చూద్దాం. హాయ్ అండి, హాయ్ హాయ్. మీ ఊరు పేరు కామెంట్ చేయండి. మాది విస్సన్నపేట, ఎన్టీఆర్ జిల్లా. లైవ్ చూస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలండి.
మీ యొక్క వాల్యుబుల్ టైంను నా కోసం స్పెండ్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you అండి. ఏదో మిస్టేక్ జరిగింది.